హాయ్ అండి, ఇక్కడ మా కోడి పొదగడానికి వచ్చింది ఫ్రెండ్స్. నేను కోడి గుడ్లన్నీ ఒక చోట పెట్టినాను, ప్రతిరోజు పెట్టేటివి. తర్వాత ఇప్పుడు అది పొదగడానికి వచ్చిందని గుడ్లన్నీ తీసి ఒక గిన్నెలో ఇసుక తెచ్చి పోసి గుడ్లన్నీ పేరుస్తున్నాను. మళ్ళీ గుడ్ల మీద కోడిని పొదగబెట్టాలి. చిన్నప్పుడు ప్రతిసారి మా మేనమామ గుడ్లు నా దగ్గరనే పొదగబెట్టి ఇచ్చేవాడు, ఎందుకో తెలీదు. పిల్లలు బాగా ఇడుగుతారు వెనకమ్మ అనేవాడు. ఇప్పుడు మళ్ళీ నేను మా ఇంట్లో గుడ్లు పొదగబెడుతున్నాను. ఇంకా దీని మీద కోడిని కూర్చోబెట్టాలి ఫ్రెండ్స్. ఒక వన్ మంత్కో మరి ట్వంటీ డేస్కో ఇడుగుతాయి పిల్లలు. ఇప్పుడు కోడిని చూపిస్తా చూడండి, అదిగోండి నల్ల కోడి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.